మొట్టమొదటి అంశము ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వము ప్రకటించిన కులగణ రిపోర్ట్ని రివ్యూ చేయాలని చెప్పి, పునర్విచారణ చేయాలని చెప్పి, తిరిగి సమాచారం సేకరించాలని చెప్పి మొదట కోరటం ఒకటి. తర్వాత ఇది శాస్త్రీయంగా జరగలేదు అని చెప్పి చెప్పడానికి నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే, మనం ఏది కావాలనుకుంటే దానికి సంబంధించిన క్వశ్చన్ ఇవ్వాలి. ఏం కావాలనుకుంటున్నాం, బీసీలు ఎంతమంది ఉన్నారన్నది తెలుసుకోవటం మొదటి అంశం. బీసీ కోసం కులగణన మొదలుపెట్టినారు, రైట్. అది కాకుండా ఎన్నెన్ని కులాలు ఉన్నాయని తెలిస్తే బీసీలు ఎంతమంది ఉన్నారని తెలుస్తుంది. క్వశ్చనీర్ అది ఇవ్వాలి కదా, కానీ వచ్చిన క్వశ్చనీర్ ఏంటి? మీ బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయి, అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, కార్లు ఉన్నాయా, మీ పాన్ నెంబర్ ఏంటి, మీ ఆధార్ నెంబర్ ఏంటి, వ్యక్తిగతమైనటువంటి సమాచారం మొత్తాన్ని కూడా క్వశ్చనీర్లో పెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే ఒక ఎజెండా, మనం ఏ ఎజెండాతో అయితే మొదలు పెడుతున్నామో ఆ ఎజెండాకి సంబంధించిన క్వశ్చనీర్ ఏ పరిశోధకుడైనా సరే పరిశోధనలో ముందుకు పోయినప్పుడు ఏమడుగుతారు? మీ ఎజెండా ఏంటి, దానికి సంబంధించిన క్వశ్చనీర్ ఏం తయారు చేసుకున్నారో, క్వశ్చనీర్ ప్రకారం ఏ ప్రశ్న అడిగితే ఏ సమాధానం వస్తుంది, ఇది ఈ క్లారిటీ ఉందా? మొట్టమొదటి అక్కడే దెబ్బతిన్నది. క్వశ్చనీరే సరిగ్గా లేదు. లేనప్పుడు దానికి అవసరమైనటువంటి ప్రజలు దానికి రెస్పాండ్ కాలేదు. మా ఇంటికి ఒక ఆయన వచ్చాడు, కూర్చోబెట్టాను. అతను ఒక యూనివర్సిటీ నుంచి క్లర్క్గా అతను వచ్చాడు. నేను ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా రిటైర్ అయిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పనులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి భయాలు ఏంటి నాకు తెలుసు కాబట్టి కూర్చోబెట్టాను, టీ ఇచ్చాను, కాఫీ, ఏం కావాలో చెప్పండి అన్నాడు. అని అడిగితే అతను క్వశ్చన్ ఇదంతా చూపించాడు. బాబు ఇవన్నీ నాకు అవసరం లేదు, మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాము, నేను, నా భార్య, నా కొడుకు, నా కోడలు, వీళ్ళ పేర్లు రాసుకోండి, మాది బీసీ ఫలానా కులము ఫలానా వర్గము, ఇంతవరకు రాసుకోండి. అంటే సార్ మిగతా ఇవన్నీ నేను పూర్తి చేసుకోవాలి కదా ఎట్లా అంటే, అవన్నీ నేను చెప్పను, మీకు అవసరం లేదు. నా వ్యక్తిగత సమాచారాన్ని అడిగే హక్కు ప్రభుత్వానికి కూడా లేదు. మీరు వ్యక్తిగత సమాచారాన్ని తీసుకున్న తర్వాత వ్యక్తిగత సమాచారం ఎన్నోసార్లు ప్రపంచం మొత్తం లీక్ అయిందని చెప్పి తెలుస్తుంది. అట్లా లీక్ అయిన కారణంగా నేను 2 లక్షల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్ నుంచి పోగొట్టుకున్నాను. దానికి ఎవరు బాధ్యత? కాబట్టి వ్యక్తిగత సమాచారాన్ని అడిగేటప్పుడు మీరు ఎందుకు వ్యక్తిగత సమాచారాన్ని అడుగుతున్నారు? ఒకవేళ అడిగితే ఇప్పుడు గవర్నమెంట్ ఒక హెల్త్కు సంబంధించిన హెల్త్ డేటా ఒకటి తయారు చేద్దామని అనుకుంటున్నారు. అంటే ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి సంబంధించిన హెల్త్ ప్రొఫైల్ ఒకటి తయారు చేద్దామని అనుకుంటున్నారు. మంచి ఆలోచనే. కానీ ఈ హెల్త్ ప్రొఫైల్ తయారు చేసినప్పుడు అది ఎక్కడ ఉంటుంది, ఎవరి భద్రతలో ఉంటుంది, లీక్ అయితే వ్యక్తిగతమైనటువంటి విషయాలకు ఎంత నష్టం? అంటే ఒక ఆరోగ్యానికి సంబంధించిన విషయంలోనే జరుగుతున్నప్పుడు మొత్తం సమాజానికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం సేకరించేటప్పుడు ఎక్కడ ఉంటుంది, ఎలా సేకరిస్తున్నారు, శాస్త్రీయంగా సేకరించారా లేదా, ఎవరెవరు ఏంటి అన్నది తెలుసుకోలేకపోతే ఏమిటి ప్రయోజనం?
100 సంవత్సరాల క్రితం మొట్టమొదట 2011లో 1911లో మొట్టమొదటిసారి కులగణన చేపట్టారు. 2021లో జరిగింది, 31లో జరిగింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దాన్ని ఆపేశారు. దానికి వేరే రామిఫికేషన్ ఉంటుంది. 1952లో మొట్టమొదటిసారి జనరల్ ఎలక్షన్ జరిగినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి సుప్రసిద్ధ సామాజిక శాస్త్రవేత్త ఎంఎన్ శ్రీనివాస్ అనే ఆయన ఏమన్నాడంటే, 52లో జనరల్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఏమన్నాడంటే, భారతదేశంలో ఎన్నికల మీద కులం ప్రభావం చాలా సీరియస్ గా ఉంటుందని చెప్పాడు. చెప్పినప్పుడు నెహ్రూ గారు ఏమన్నారంటే, ఈ సోషల్ సైంటిస్టులు అందరూ ఇట్లే చెబుతారులే, కులం ఏముందా, ఏ కులమైనా ఒకటే, అన్ని కులాలు ఒకటే, కాబట్టి దీన్ని ఏం మీరు పట్టించుకోబాకండి అన్నాడు. కానీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే కులం ప్రభావం ఎంత సీరియస్ గా ఉందో అర్థమైపోయింది. అప్పుడు ఎంఎన్ శ్రీనివాస్ చెప్పింది కరెక్ట్ అని చెప్పి చాలా మంది అన్నారు. అది ఈ రోజు కూడా జరుగుతూ ఉన్నది. అలాంటప్పుడు ఎప్పుడో 1911లో 11లో 21లోనే శాస్త్రీయంగా కలోనియల్ గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళ పరిపాలన సౌకర్యం కోసం వాళ్ళు జనంలో ఏ ఏ కులాల వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు తెలుసుకుంటే పరిపాలన చాలా ఈజీగా పరిపాలించవచ్చు, ఈజీగా వాళ్ళని విడదీయొచ్చు అని చెప్పి వాళ్ళు శాస్త్రీయంగా సమాచారం సేకరించినప్పుడు 2025లో డిజిటల్ యుగంలో, ఇంటర్నెట్ యుగంలో మనం సమాచారాన్ని శాస్త్రీయంగా సేకరించలేకపోతున్నాం అంటే మనం ఏమనుకోవాలి? ఎక్కడున్నాం మనం? ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే ప్రపోర్షనేట్ గా ఒక కులానికి సంబంధించినటువంటి సంఖ్య పెరుగుతూ వస్తున్నది. అంటే 4% మంది ఉన్న కులము, 5% మంది ఉన్న కులము, అది ఆల్ ఆఫ్ సడన్ డబుల్ అయినప్పుడు 50% ఉన్నటువంటి కులం ఎంత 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 ప్రపోర్షనేట్ లో పెరుగుతుంది? సైంటిఫిక్ గా లెక్క వేశారా? సెన్సెస్ లో సైంటిఫిక్ గా లెక్కేసినా కానీ ఈ రోజున బీసీలు ఎంతమంది ఉన్నారన్నది ఒక స్టాటిస్టిక్ సైంటిస్ట్ కి ఇస్తే ఇంట్లో కూర్చొని 24 గంటలు మనకు సమాచారాన్ని ఇస్తాడు. అంటే ప్రపోర్షనేట్ గా ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క కులంలో ఎలా పెరుగుతూ వస్తుంది అని చెప్పి ఒక సైంటిస్ట్, ఒక స్టాటిస్టిషియన్ అడిగితే చెప్పగలరు. అలాంటిది ఇంతమంది ఉద్యోగులను పెట్టి ఇంతమందిని అందరినీ పంపించి, నేను ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను my home పూజ అనే ఒక కాంప్లెక్స్ లో ఉన్నాను. అతను ఒక్కొక్క బ్లాక్ దాదాపు 13 బ్లాక్లు ఉన్నాయి. ఒక్కొక్క బ్లాక్ కి ఒక అతను ఇచ్చాడు. ఒక్కొక్క బ్లాక్ లో దాదాపు 200 కుటుంబాలు ఉంటాయి. ఈ 200 కుటుంబాలు అన్నిటికీ పోలేదు. తర్వాత 1570 కుటుంబాలు అక్కడ మొత్తం దీంట్లో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంతమంది దగ్గర పోయినాడు, ఎంత సమాచారం సేకరించారు? వీళ్ళు పోవటం సరే సంగతే. మీరు ఇంతకుముందు చెప్పినట్టు గుంతమ్మ కోరికలన్నీ కూడా క్వశ్చన్ లో మనకు సంబంధం లేనటువంటి, అసలు ఈ ఎజెండాకి సంబంధం లేనటువంటి క్వశ్చన్స్, ఈ దీనికి ఏ విధమైనటువంటి సంబంధం లేని వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని అంతా అడిగినప్పుడు ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇది ప్రధానమైనటువంటి అంశం. బీసీలలో చాలా మంది మాకు సంబంధించిన ఈ సమాచారం ప్రభుత్వంలోకి పోవడానికి వీలు లేదు అని అనుకున్న వాళ్ళు చాలా మంది సమాచారం ఇవ్వటానికి నిరాకరించారు, ఇవ్వలేదు. కాబట్టి ఇది సైంటిఫిక్ గా వచ్చినటువంటి డిజిటా. ఇది కనుక బీసీలందరికీ కేవలం నమ్మకం కాదు, ఇది నమ్మకంతో నా నమ్మకం ప్రకారం మేము 55% ఉన్నాయని నేను అంటాను, ఈయన 65% ఉన్నారంటారు. ఇది కాదు, శాస్త్రీయంగా సేకరించినటువంటి సమాచారం ఏం చెబుతుంది, ఇంతకుముందు ఏం చెప్పింది, దాని పద్ధతి ప్రకారము డిరైవ్ చేస్తే, డిడక్టివ్ మెథడ్లో వస్తే ఎంత శాతం మనం ఉంటాం అన్నది శాస్త్రీయంగా తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం కనుక ఇదే సమాచారం మీద ఆధారపడి చట్టం చేస్తే అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ ఇది చట్టం అయింది అనుకోండి, చట్టం అయితే అమల్లోకి వస్తుంది. అమల్లోకి వచ్చినప్పుడు బీసీలు ఎలా రియాక్ట్ అవుతారు? దీన్ని ఆలోచించాలి. దీన్ని పునర్విచారణ చేయాలంటే ఒకవేళ ఇప్పుడున్నటువంటి సర్వేని తిరిగి మళ్ళీ లెక్క వేయండి, శాస్త్రీయంగా చేయండి, ఈ పద్ధతుల్లో చేయండి. మీరు ఎజెండాలో క్వశ్చనీర్లో ఈ సమాచారం లేకుండా కేవలం ఈ సమాచారం మాత్రమే సేకరించండి అని చెప్పేటటువంటి వీలు ఉన్నదా? ఈ మన కుల సంఘాలన్నీ కూడా జాతీయ సంఘం ఒకటి ఉన్నది మనకి, బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఒకటి ఉన్నది. ఈ బాధ్యతలు మనం ఏ బాధ్యతలు ఎంతవరకు చేపట్టగలము, వీటిని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కృష్ణన్న ఇన్ని దాదాపు 5 దశాబ్దాలుగా ఉద్యమం చేస్తూ ఒక ఉద్యమకారుడుగా బీసీల హక్కుల కోసం మాత్రమే ఆయన నిలబడున్న ఈ వ్యక్తి నుంచి మనం మొట్టమొదటి నుంచి పొందాల్సినటువంటి మొదటి ఒక ఈ బీసీ కమ్యూనిటీ మొత్తానికి కావాల్సిన కోరిక ఏంటంటే దీన్ని రివ్యూ చేయించాలి. దీన్ని రివ్యూ చేయించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలి, ఇది మనకు చాలా అవసరం. నాకు వ్యక్తిగతంగా నాకున్నటువంటి అనుభవం ఏంటంటే, నా పరిశోధన రీత్యా నేను తెలంగాణలోను ఆంధ్రాలోను 23 తెలుగు జిల్లాల్లో దాదాపు 1200, 1100, 1200 గ్రామాలు నేను తిరిగాను. ఏ గ్రామంలోకి వెళ్ళినా కానీ వ్యవసాయదారుల కులాలకు, ఆధిపత్య కులాలైన వ్యవసాయదారుల కులాలకు తప్పిస్తే మిగతా గ్రామంలో ఉన్న కులాలన్నీ కూడా వడ్రంగి, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, చేతి వృత్తులు చేసే వాళ్ళ సంఖ్య ప్రతి గ్రామంలో దాదాపు సగానికంటే ఎక్కువ నాకు కనపడింది. మేము ఇటీవల 2 సంవత్సరాల క్రితం సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్టులో the Madigas of Telangana అనే ప్రాజెక్ట్ చేసినప్పుడు ఒక్కొక్క 10 జిల్లాలలో ఒక్కొక్క జిల్లాకి 10 గ్రామాల చొప్పున తీసుకొని దాదాపు 112 గ్రామాల్లో మేము తిరిగాం. తిరిగినప్పుడు ప్రతి గ్రామంలో కూడా మనకి చేతి వృత్తుల వాళ్ళు, చేతి వృత్తుల్లో వచ్చే మార్పులు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దాదాపు సగం కంటే ఎక్కువ మంది మనకు కనిపిస్తారు అని కులాల వారీగా లెక్కేస్తే. కానీ ఈ లెక్కలు ఏమైపోయినాయి? అంతేకాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి చేతి వృత్తుల వాళ్ళు చాలా మంది వృత్తి మానేసిన తర్వాత వాళ్ళు నగరానికి వచ్చి వేరు వేరు వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఐడెంటిఫై చేశారా? కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా మనవి ఏంటంటే, మనం ప్రభుత్వాన్ని మర్యాదపూర్వకంగా సవినయంగా, అయ్యా ఈ రిపోర్ట్ మేము నమ్మలేకపోతున్నాము, పునర్విచారణ చేయించండి, పునర్ సర్వే చేయించండి, శాస్త్రీయంగా చేయించండి, ఎజెండాలో ఎన్ని పెట్టకుండా ఏ సమాచారం అవసరమో ఆ సమాచారాన్ని మాత్రమే సేకరించండి. పేరు, కులము, వృత్తి, మీ తండ్రి ఏం చేసేవారు, కుల వృత్తి పోయిందా, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సమాచారం వరకు ఒకటి మనకు నిక్కచ్చిగా ఈ సమాచారాన్ని మనం సేకరించగలిగితే అప్పుడు బీసీలు ఎంతమంది ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి మేము ఇంతమంది, మాకింత కావాలి. భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటే, ఇతర దేశాల్లో ప్రజాస్వామ్యం అంటే సూత్రం వేరు, భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటే మాత్రం ప్రతి కులానికి సమానమైనటువంటి అధికారము, ప్రతి కులానికి సమానమైనటువంటి అవకాశము, ప్రతి కులానికి సమానమైనటువంటి హక్కు, ప్రతి కులానికి సమానమైనటువంటి స్వాతంత్ర్యం, స్వేచ్ఛ, ఇవి కావాలి. ఇది లేకుండా వేరే వేరే సిద్ధాంతాలు పెట్టి కులాలన్నీ ఒకటి, మతాలన్నీ ఒకటి, ఇవన్నీ పెట్టినా కూడా చివరికి చిట్ట చివరి ఉన్నటువంటి వృత్తి కులం వాళ్ళకి కూడా అసెంబ్లీ ఎక్కి గడప ఎక్కేటటువంటి అధికారం కావాలి. అది ఈ దేశంలో అంబేద్కర్ ఉండటం వల్ల సాధించుకోగలిగారు. నిక్కచ్చిగా వాళ్ళు ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది ఎమ్మెల్సీలు, ఇంతమంది ఎంపీలు అధికార పీఠానికి వెళ్ళగలుగుతున్నారు. ఈ పని బీసీలు ఇంతవరకు మనం పొందలేకపోయినాం. కాబట్టి ఈ రోజున కృష్ణాన్న చేస్తున్న, దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఉద్యమం ఏంటంటే, బీసీలకు రాజ్యాధికారం రావాలంటే చట్టసభలలో రిజర్వేషన్ ఉండాలి. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే గ్రామాలు మన గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నాయి. గ్రామాలలో పంచాయతీరాజ్ వ్యవస్థలో తప్పనిసరిగా రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే గ్రామాలలో ఆధిపత్య కులాలు భూస్వామ్య కులాలకు ఎదురుగా నిలబడి గెలవడం చాలా కష్టం. కాబట్టి నిక్కచ్చిగా బీసీల కులాలకి ఇన్ని సీట్లు అన్నది, ఇన్ని గ్రామాల్లో సర్పంచులు, ఇన్ని గ్రామాల్లో ఎంపీటీసీలు, ఇన్ని గ్రామాల్లో జడ్పీటీసీలు ఉన్నారంటే అది అధికారం నిక్కచ్చిగా ఉంటుంది. ఈ దిశగా మనకి 42% రిజర్వేషన్ అన్నది మనం సంపాదించుకోగలిగితే గొప్ప విజయంగా భావిస్తూ నేను ఈ సందేశాన్ని మిత్రులందరికీ అందించాలని ఇవాళ ప్రత్యేకంగా ఈ మీటింగ్ ఎన్ని గంటలకు ఉందో తెలుసుకొని ఆ కృష్ణాన్ని కలిసి ఈ విషయాన్ని అందరి దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను.